పరిశుద్ధ పౌలని మనం పెట్టుకున్నాం. కానీ పౌలు తన్ను గూర్చి తానేం చెప్పాడో తెలుసా? పాపులు వచ్చి వరుసలో నిలబడండి రా అంటే ప్రధాన పాపి నెంబర్ 1 ఎవడరా అంటే నేను వచ్చి నిలబడతాను తిమోతి అని తిమోతికి రాసిన పత్రికలు అన్నాడు. పాపులలో ప్రధాన పాపిని అన్నాడు. అంటే మొట్టమొదటి వాడిని అని. అంటే పౌలుకి తన విషయంలో ఉన్న స్పృహ అది. మరి మనం పరిశుద్ధ పౌలే ఆ మాట అంటే మనం మరి దేన్ని బట్టి అతిశయపడి దేవుని ముందుకు వద్దాం? లేదు. అందుకే దేవుని ముందు మనం పలకవలసిన తీరు ఇది. దేవా, నేనేమై ఉన్నానో నా బ్రతికెంతో నీకు తెలుసు. ఇతరుల గురించి ఎంచనేలా, వాళ్ళల్లో వీళ్ళల్లో రంధ్రాన్వేషణ చేయనేలా, వాళ్ళు వీళ్ళు తేడా అననేలా. ఇదిగో నేను ఇన్ని విషయాలలో సున్నానై ఉన్నాను, అందరికంటే బలహీనుని బలహీనులనై ఉన్నాను, నేను అయోగ్యుని తండ్రి, నేను అపాత్రుణ్ణి, నేను ఏదన్నా అయి ఉంటే ఏమైనా అయి ఉంటే నీ కృపే, నీ ప్రియకుమారుడే. అపుత్రస్య గతిర్నాస్తి, నీ కుమారుడు లేకుండా నాకు గతి లేదు. ఇదంతా తిరిగి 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 ఎక్కడికి వచ్చి ఆగుతుందంటే యేసు దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఎక్కడికి వచ్చి ఆగుతుంది? యేసయ్య దగ్గరకు వచ్చి ఆగుతుంది. అందరికీ అదే మాట చెప్తున్నాను. ఎవరెవరు ఏ ఏ విషయాల్లో శూన్యమైపోయారో, ఎవరెవరు ఏ ఏ విషయాల్లో తమ బలహీనతను తాము గుర్తెరిగారో, ఎవరెవరు ఏ ఏ విషయాల్లో తాము వట్టివారమని గుర్తెరిగారో అందరూ కూడా యోచించుకొని ఒక నిర్ణయానికి రావాలి. దేవుని ముందు మోకాళ్ళుని నేను శూన్యం ప్రభువా, సున్నా అని దేవుని ముందుకు రావాలి. భక్తి విషయంలో సున్నా, పరిశుద్ధత విషయంలో సున్నా, నీతి ప్రవర్తన విషయంలో సున్నా, దయా గుణం విషయంలో సున్నా, త్యాగబుద్ధి విషయంలో సున్నా, ప్రేమ విషయంలో సున్నా, విశ్వాస్యత విషయంలో సున్నా, విశ్వాసం విషయంలో అంటే నిన్ను నమ్ముటలోను నీకు నమ్మకంగా ఉండుటలోను కూడా సున్నానే. నేను చాలా విశ్వాసం గలవాణ్ణి, అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి అంటానికి లేదు. నాలో ఏదన్నా విశ్వాసం ఉంది అంటే ఆ విశ్వాసానికి ఆధారం కూడా ఆ కర్త కూడా నువ్వేనయ్యా. నాకు దేవుడు నేర్పిన పాఠం ఇది. ఈ బుధవారం వేళ నేను మీకు నేర్పుతున్న పాఠం కూడా అదే. నీవు సున్నావని గుర్తెరుగు, సమస్త విషయాల్లో నీ బలహీనతను గుర్తెరుగు. ఎందుకు అలా గుర్తించమంటున్నానంటే అది నీకు స్పష్టంగా గ్రహింపుంటే నువ్వు ఆయన్ని హత్తుకోగలవు, ఆయన్ని ఆశ్రయించగలవు. నీ స్వయం మీద, నీ బలం మీద నీకు నమ్మకం ఉంటే పక్కోడి మీద నువ్వు ఆధారపడవు.
అవునా? నీ బలం మీద నీకు విశ్వాసం విరిగిపోవాలి. ఎప్పుడైతే నీ బలం మీద నీకు విశ్వాసం విరిగిపోయిద్దో అప్పుడే దేవుని బలం మీద నీకు విశ్వాసం ఏర్పడిద్ది. అర్థమైందా? అప్పుడే నువ్వు దేవుని బలాన్ని ఆశ్రయించగలవు. నీ బలం మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నువ్వు దేవుని బలాన్ని ఆశ్రయించలేవు. దేవుని బలాన్ని ఆశ్రయించకపోతే నువ్వు గెలవలేవు, నీ పరిస్థితుల్లోంచి నువ్వు బయటపడలేవు. అందుకే దేవుని ముందుకు వచ్చినప్పుడు నేను ఒట్టిస్తున్నాను శూన్యాన్ని, ఖాళీ పాత్రనే. యేసు నీవు రా, ఈ సున్నాలకి విలువ నీవు, ఈ శూన్యానికి పూర్ణం పూర్ణం అని అర్థం తీసుకోనరా.
సున్నాలకి విలువనివ్వు. ఈ శూన్యానికి పూర్ణం పూర్ణం అని అర్థం తీసుకోరా.
అయ్యా నువ్వే నాకు దిక్కు తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసే నాకు దిక్కు.
అయ్యా నువ్వే నాకు దిక్కు.
నాకు రక్షణ విషయంలో ఆయనే దిక్కు, భూమి మీద నా మనుగడ విషయంలో కూడా ఆయనే దిక్కు, నా గెలుపు విషయంలో ఆయనే దిక్కు, శత్రువు మీద నా విజయం విషయంలో ఆయనే దిక్కు. ఇది ఎరిగిన వారై భక్తులందరూ దీనులై దేవుని పాదాలు పట్టుకున్నారు. ఇక ఎక్కడ కూడా వాళ్ళ స్వయం విషయంలో వాళ్ళు గొప్పగా ఎంచుకోవాలా. ఒక దైవజనుడు జోగారు, ఆయన దగ్గరకు ఒకడు వెళ్ళన్నాడట, ఫలానా ఆయన గురించి మీకు తెలిసిందా, ఘోరమైన పని చేశాడంట. అబ్బో అది చెప్పేది కాదులే అన్నాడట. వెంటనే జోగారు అన్నాడట, ఇతరుల లోటుపాట్లు లోపాలు ఎంచుకునేంత పరిశుద్ధుడిని నేను కాదు, నేనేదో ఆయన కృపను బట్టి ప్రయాణం చేస్తా ఉన్నాను నాయన. ఆయన దోషం ఈయన దోషం నాకెందుకు, నేను ఒక పెద్ద దోషిని. ఇతరుల దోషాలు ఎంచుకునేంత పరిశుద్ధుడిని నేను కాను. నేను ఏదన్నా అయి ఉంటే అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. ఇంకొక ఆయన దగ్గర పోయి ఇంకొకడు అన్నాడు, ఇంకో దైవజనుడి దగ్గరికి పోయి వాడట్లా వీడిట్లా అంటే ఈయన అన్నాడట, అతను తేడా అన్నావు ఇతను తేడా అన్నావు, మరి ఎవడు మంచోడు అన్నాడంట. అది కదా మంచివాడెవడు, ఒక్కడిని చూపించు నాకు, వాళ్ళు ఏమున్నాయో నేను చూపిస్తా అన్నాడట. ఎవడురా మంచోడు, పనికి మాలినోడా, వాడు తేడా వీడి తేడా అనుకుంటా నా దగ్గరికి వచ్చి నన్ను భ్రష్టు పట్టిస్తావు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని ఉందిరా వాక్యంలో.
లేడు, ఒక్కడు లేడని ఉంది వాక్యంలో.
పిచ్చోడా, ఎవడన్నా మంచోడు ఉంటే ఆ వాక్యం ఏమైద్దిరా?
ఎవడన్నా మంచోడు ఉంటే ఆ వాక్యం ఏమైంది?
మంచివాడు ఒక్కడే, దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
మంచివాడొక్కడే, దేవుడు ప్రభువైన యేసు.
ఎవరైనా ఏదైనా మంచిని జరిగించారంటే అది ఆయన కృప వల్ల జరిగించారు తప్పించి నీతిమంతుడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారైదే.
ఎవరైనా ఏదైనా మంచి
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
పొందలేకపోవచ్చు.
మనం ఏమై ఉన్నామో మనకు తెలియాలి.
మనం ఏమై ఉన్నామో మనకు తెలియాలి.
మనం ఏమై ఉన్నామో దేవునికి చెప్పుకోవాలి.
మనం ఏమై ఉన్నామో దేవుని ఇప్పుడు దాకా మీరు విన్న ఈ మాటలను బట్టి.
ఇప్పుడు దాకా మీరు విన్న ఈ మాటలను బట్టి ఓ ప్రార్థన చేద్దాం. నేనేదో మీ మీద చేతులు పెడితే కార్యం జరిగిద్ది అనేది సెకండ్, అది కూడా యేసు వల్లనే జరిగిద్ది. చేస్తే ఆయన చేయాలి, కానీ ఆయన చేయకుండా నేనేమన్నా, నేనెంత ఏమాత్రం, నాకు నేనే దీవెన గాను మీకు ఎట్లవుతా? ఆయన ఉంటేనే, ఆయన హస్తం మీ మీదకి వస్తేనే. దా మోకాళ్ళ మీదకి రా. మోకాళ్ళు వేయలేకపోతే పైకి లేచి నిలబడు. మోకాళ్ళు వేసే ఓపికంటే మోకాళ్ళు వేయి, మోకాళ్ళు వేయలేకపోతే పైకి లేచి నిలబడు. నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠం యేసే. విలువలను మార్చే దేవుడు, శూన్యాలకు అద్భుతమైన విలువనిచ్చే దేవుడు, సున్నాలని కోట్లుగా నిలబెట్టే దేవుడు ఆయన. ఆయనే యాడ్ అవుతాడు. నా కుమారుడా, నీకే విలువ లేదా అంటాడు. లేదు తండ్రి. అయితే నేను నీతో వస్తాలే, నీ విలువ మారిద్ది అంటాడు. నా కుమారి, నీకే విలువ లేదా? లేదు తండ్రి. బాధపడద్దు, నేను నీతో ఉంటాలే, నీతో వస్తాలే, నీ విలువ మారిద్దే. ఆయన నీ ప్రక్కన నిలుస్తాడు, ఆయన నీ ఇంట్లో నిలుస్తాడు, ఆయన నీ జీవితంలో నిలుస్తాడు. నిలవాలి, నిలవమని అడగాలి నువ్వు. యేసు, యేసు, నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి. నా పరిశుద్ధత నువ్వే, నా నీతి నువ్వే, నా జ్ఞానం నువ్వే, నా విమోచన నువ్వే, నా రక్షణ నువ్వే, నా నిరీక్షణ నువ్వే, నా యథార్థత నువ్వే, నా విశ్వాసం నువ్వే, నా విజయం నువ్వే, నా అతిశయం నువ్వే, నా కిరీటం నువ్వే, నా ఐశ్వర్యం నువ్వే, నా బలము నువ్వే, నా వివేకం నువ్వే.